సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా రోజు కానీ అని నేను చూస్తా ఉన్నా కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘంసరా పన్నది బస్సు వేసారు ఆనే పండు పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ అని జరుగుతా ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి రావాలి ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర గారికి

కేవలతో హైదరాబాద్ మీద వేరే కరోబారోటం కరోబారే హోటల్ పోయే సత్తారు పర్సెంట్ గిరిగాయ్ పూచే కేసీఆర్ యాత్ర వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మజీ పోయినాయి ఎంత మంచిగా అవుగా నాలుగు ఎకరాలు రైతు నేను నాలుగు కోట్ల ఆశ్రమకోట్లుండే అంత ధీమా ఉంది ఎంత హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లా వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్లలో పార్టీలు తెలిస్తే ఓడితే ఇంత మాయకులని ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరక కొడతాం అంత గొప్ప వాళ్ళ తెలివికి తెలివిందా వాని పార్టీ మంది పెట్టాలి అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసారా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకాచింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు అదే నేను ఏమంటున్నా అంటే ఏముంటుంది అలాగే ఉంటది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అయితే మాట్లాడు అవ్వచ్చు కూడ దీని ఫామ్ హౌస్ అని మనం బదినాం చేసి అంతే కదా నేను అంటే అన్ని మప్పుడు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతే తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు తండ్రి కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు పెద్ద ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాహం చేసి ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కాదు ఇంకా ఇద్దరు ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలకే కష్టమై తొట్టారు అందరు పెళ్లి రిటైర్ అయిన దొత్తలు పైసలు మీ దొత్తరు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివార్లు చేయించు వాటికి నేను కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే పట్టి కొట్టు నాకు అలవాటు జరగదు నా గున్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘంసే పన్నది బసవేసరా పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాలుష్యం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ అని జరుగుతూ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి సభకు కదిలి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమత 400 rupaye ne puri puri 50 second agle sir hukkan baad ugaya chhimana isan ugaya hai to parmanth chandrawat hum log idhar muslim so rahe the saanson tabah ho gaya plastic no plastic mein kya daba hua hai tumhara kya babai tumhara kya hai tum ahmedabad mein tum log aadhe వేరే కరోబారేస్తా మీరే చూడమో కరోబారే హోటల్ సత్తరు పర్సెంట్ ఇలాగే దిరిగాయ్ పూచలే కేసీఆర్ హాజర్ సమా వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసా పోయి అన్ని పోయినాయి ఎంత మంచిగా నా నాలుగు ఎకరాల నేను నాలుగు కోట్ల ఆసే ఇంత ధీమా ఉంది ఎంత బాగుంది హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ పెరగను అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాం వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లో మస్తు చూస్తే యాభై ఇళ్లలో పార్టీలు తెలిస్తే ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరక కొడతాం అంత గొప్ప వాళ్ళ బొంద తెలివిందా వాని పార్టీ వాడే మంది పెట్టాలి అదేంటో పోలింగ్ పెట్టింది వాడు చూసారా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకచ్చింది ముప్పై శాతం మనకే వాడు పెట్టింది మనం పెట్టింది కాదు అదే నేను అంటే ఏముంటది వారు ఉంటది మాకు ఉంటది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు ఎంత మర్చి చేస్తే పార్వెంట్ అవ్వచ్చు కూడా ఫామ్ హౌస్ అని మనం బదునా చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మాకు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైతే అని చెప్తాను మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు తండ్రి కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయేవారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు పోతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు పెద్ద ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాహం చేసి ఇలా ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తారు కాదు ఇంకా ఒక నాలుగైదు నెలలైతే జీతాలు కష్టమై తోటారు అందరికి పెట్టి రిటైర్ అయిన దొత్తలు పైసలు మీ దొత్తరు కదా పిల్లలు సో ఆ విధంగా రాష్ట ఆర్థిక పరిస్థితిని కూడా శివార్లు చేయించు ఇవాళ్ళతో ఏం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం